సదాశివసమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు శుభోదయం. ఈవేళ వినాయక చవితి పర్వదినం. వినాయక చవితి అంటేనే ఇంటిల్లిపాతి అత్యంత ఉత్సాహంతో ఆనందోత్సాహాలతో జరుపుకునేటువంటి పండుగ. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి నాడు మనం ఈ పండుగ చేసుకుంటాం. వినాయకుడు అంటే నాయకత్వంలో విశిష్టమైనటువంటి లక్షణం కలిగినటువంటి వాడు. నాయకుడు అంటే మామూలుగా సాధారణ భాషలో మనం లీడర్ అని చెప్తాం. కాబట్టి ఈ వినాయకుడికి పూజ చేసేటప్పుడు మనం కోరేది సన్మార్గంలో మనల్ని నడిపించమని, సన్మార్గంలో మనకి నాయకుడు లభించాలని, మనందరం కూడా నాయకుడుగానే ఉండాలని, ఆ నాయకత్వ లక్షణాలు మనందరికీ అబ్బాలని మనం ఇవాళ వినాయక చవితి నాడు పూజ చేస్తాం. నాయకుడు అంటే లీడర్, మరి వినాయకుడు అంటే విశిష్టమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వాడు అని అర్థం. ఏమిటి ఆ వైశిష్ట్యము అంటే, ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ సంకల్పం చేసినా, ఏ పని చేయాలన్నా కార్యం జరిగేటప్పుడు దాంతోపాటు విఘ్నాలు కూడా వస్తాయి. అందుకనే సంకష్టహర చతుర్థి అంటారు. చవితి నాడు ప్రతి నెల ఈ వినాయకుణ్ణి ఆ కష్టాలన్నీ తొలగించమని పూజ చేస్తారు. అంటే విఘ్నాలు కలుగుతాయి కార్యక్రమానికి. మనం ఏది తలపెట్టినా దాంట్లో విఘ్నాలు జరిగి తీరుతాయి. ఆ విఘ్నాలకు అధిపతి వినాయకుడు కనుక విఘ్నాధిపతి అని కూడా ఈయన్ని మనం పూజ చేస్తాం. విఘ్నములకు అధిపతి అయినటువంటి వాడు ఆయనే కల్పించేవాడు, ఆయనే తీసేసేవాడు. అంటే మనం ఏమన్నా పని తలపెట్టినప్పుడు మనకి కలిగేటువంటి ఆబ్స్టకల్స్ ఏవైతే మార్గ మధ్యంలో అడ్డు తగులుతూ ఉంటాయో వాటిని తొలగించే శక్తి ఎలా వస్తుంది అంటే బుద్ధి ద్వారా వస్తుంది. మనకున్నటువంటి ఆలోచన శక్తి ద్వారా మన జీవన మార్గంలో మనం సన్మార్గంలో గనుక మనం ఉంటే సదాలోచన కలిగి సద్బుద్ధి ద్వారా మనకు కలిగినటువంటి విఘ్నాలను తొలగించుకునేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. అందుకని బుద్ధి, ఆ బుద్ధి ద్వారా మనం అనుకున్నది మనం సాధిస్తాం. దాన్ని మనం సిద్ధి అంటున్నాం, సిద్ధి పొందడం. కాబట్టి సిద్ధి, బుద్ధి ఈ రెండు కూడా వినాయకునికి భార్యలుగా చెప్పారు మనకి. అంటే భరించేవాడు భర్త గనక ఈ బుద్ధి అనేటువంటి ఆలోచనను మనస్సులో రానిచ్చి తద్వారా తనకు కలిగినటువంటి విఘ్నములను నివృత్తి చేసుకునేటువంటి ఆలోచనలు చేసి కార్యాన్ని సిద్ధింపచేసుకుంటాడు మానవుడు. అటువంటి ఆలోచన, అటువంటి బుద్ధి నాకు కల్పించు స్వామి అని ఈవేళ ఆ వినాయకుడికి మనం ప్రార్థన చేస్తాం. ఏ నాయకుడైతే జరిగే కార్యక్రమాలలో రాబోయే విఘ్నాలను ముందుగా ఊహించుకోగలుగుతాడో దాన్ని మనం ప్లానింగ్ అంటున్నాం. ఈ ప్లానింగ్ చేసుకుని దాని ప్రకారంగా ఎగ్జిక్యూషన్ చేస్తూ అనుకున్న లక్ష్యాన్ని సాధించి సిద్ధి పొందుతాడో ఆ నాయకుడే వినాయకుడు. అందుకనే వినాయకుడికి మనం చూస్తే అతనికి ఉండేటువంటి ముఖము ఏనుగు ముఖం, చాలా పెద్ద చెవులు, నోరు మాత్రం చిన్నది. అంటే రెండింతలు వినవయ్యా, ఒకంతే మాట్లాడు. వినడం అనేటువంటిది వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి అని మనకి సుమతి శతకం చెప్తుంది. ఎవ్వరు ఏది చెప్పినా వినడం నాయకుడికి ఉండేటువంటి మొదటి లక్షణం. అయితే వినగానే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా బుద్ధితో దాన్ని ఆలోచించటం తర్వాతి లక్షణం. ఇది మెండుగా ఉన్నది కనుకనే వినాయకుడికి ఉండేటువంటివి పెద్ద చెవులు, కానీ చిన్న నోరు. ఆ నోటిని కూడా ఎప్పుడూ మూసి ఉంచుతాడు తొండంతోటిలాగా. ఆ నోటిని మూసి ఉంచి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మాత్రమే మాట్లాడు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా మాట్లాడకయ్యా అని చెప్పడమే ఈ వినాయక తత్వంలో ఉన్నటువంటి లక్షణం.
సాధారణంగా మనము ఎక్కువ మాట్లాడతాం, తక్కువ వింటాం. అలా కాదు, ఎక్కువ విను, తక్కువ మాట్లాడు, అప్పుడు నీకు ఆ నాయకత్వపు లక్షణం అలవడుతుంది అని చెప్పటమే ఈ వినాయకుడి తత్వము మనకు చెప్పేటువంటి విషయం. అలాగే సమస్త మానవాళియే కాకుండా సర్వప్రాణిషు సద్భావనా సిద్ధి. సనాతన ధర్మంలో ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒక్క మనుషులు మాత్రమే కాకుండా అందరూ బాగుండాలి అని ప్రాణికోటి. ఇవాళ మనం ఎన్నో రకాలైనటువంటి హింసలు చూస్తున్నాం. ఆ హింస చేయకుండా సమస్త ప్రాణులను ఆత్మవత్ సర్వభూతాని అంటుంది ధర్మం. కాబట్టి తనలాగా అన్ని భూతములను చూసుకోవడానికి వీలుగా ఏనుగు తల మనిషి శరీరం. అంటే జంతువులు కదా అని వాటిని నిర్లక్ష్యం చేయకుండా మనుష్యుడుగా పుట్టినందుకు ఆహార నిద్ర భయమైధునంచ సాధారణేనైవ పశుభిర్నరాణాం అన్నారు. ఆహారము అంటే ఆకలి, నిద్ర, భయము, ఆటలు, సంతానోత్పత్తి, ఇవన్నీ సాధారణంగా పశువులకు కూడా ఉంటాయి. వాటికి కూడా ఎమోషన్స్ ఉంటాయి, వాటికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి. వాటిని కూడా నువ్వు ఆలోచించుకో, వాటి గురించి కూడా నువ్వు ఆలోచన చెయ్యి అని చెప్పడమే వినాయక చవితిలో గణేశుడికి ఏనుగు ముఖం యొక్క తత్వం. ఈ కథ, దీని వెనకాల కథాభాగం మీ అందరికీ తెలిసిందే. పరమేశ్వరుడు, పార్వతి వారి మధ్య జరిగినటువంటి సంఘటన. అమ్మవారు స్నానానికి వెళ్ళడం, నలుగుపిండితో బాలుణ్ణి చేయడం, కాపలా ఉంచడం, పరమేశ్వరుడు ఆ సమయానికి రావడం, బాలుడు అడ్డగించడం, ఎంత చెప్పినా వినకపోవడం, దాంతో యుద్ధానికి దిగడం, ప్రమదగణములన్నీ కూడా ఓడిపోవడం ఆ బాలుడి చేతిలో, చివరికి ఈశ్వరుడే కల్పించుకొని ఆ బాలుడి శిరస్సు తీయడం, అమ్మవారు రావడం, ఆ తర్వాత ఎలా అయినా సరే బాలుని బతికించండి అని ఆవిడ కోరడం, ఏనుగు తల తెచ్చి వైద్యనాథుడు ఈశ్వరుడు కాబట్టి ఆ ఏనుగు తల తెచ్చి అతికించటం, ఇది మనం విన్నటువంటి కథ. ఒక్కసారి ఆలోచన చేస్తే సర్వజ్ఞుడైనటువంటి ఈశ్వరుడికి, జగదాంబ అయినటువంటి అమ్మవారికి ఇది జరుగుతుంది అని వాళ్ళకి తెలియదా? తప్పకుండా తెలుసు. అమ్మవారు ఒక నలుగు పిండిలో ప్రాణం పోసి ప్రాణప్రతిష్ఠ చేసి బాలుణ్ణి బ్రతికించినప్పుడు ఒకవేళ ఈశ్వరుడు తల తీసేసినా మళ్ళీ ఆవిడ ప్రాణం పోయలేదా? తప్పకుండా పోయగలదు. మరి ఆవిడ ఈశ్వరుణ్ణి ఎందుకు అడిగింది? సర్వజ్ఞుడైనటువంటి ఈశ్వరుడికి ఆ సమయానికి వచ్చినప్పుడు అక్కడ ఇది పార్వతి చేసినటువంటి బాలుడు, కాసేపు ఆగితే ఆవిడ వస్తుంది కదా అని ఆగకుండా ఆ కాసేపట్లోనే ఆవిడ స్నానం చేస్తున్నది అని చెప్తుంటారు మనకి కథలో. ఆ కాసేపట్లోనే ఆయనకి కోపం రావడం ఏమిటి? కోపం వచ్చి బాలుణ్ణి సంహరించడం ఏమిటి? అది తెలియదా ఆయనకి? ఆయనకి తెలుసు. కానీ ఇది ఎందుకు జరిగింది అంటే అమ్మవారికి కూడా గతంలో జరిగినటువంటి ఒక అంశము, రతీదేవి యొక్క శాపం ఉన్నది, నీకు సంతానం కలుగుకుండుగాక అని. ఆ శాపవశాత్తు ఆవిడ బాలుణ్ణి తయారు చేసింది. కానీ తర్వాత గ్రహించింది ఏమిటంటే స్త్రీ ప్రకృతి స్వరూపము, దాన్ని మాయా అంటారు. పురుష స్వరూపము ఈశ్వరుడు. ఈ సృష్టిలో ప్రాణం నిలబడాలి అంటే ప్రకృతి పురుషుల కలయిక ఉంటే తప్ప ఆ ప్రాణానికి మనుగడ లేదు అని మనకి చెప్పడం కోసం మహర్షులు కథారూపంలో మనకు అందించినటువంటి విషయమే తప్ప ఇది వాస్తవంగా ఇలా జరిగింది అని మనం అనుకోవడానికి లేదు. విఘ్నేశ్వరుడు గణనాయకుడు అని కూడా పేరు ఆయనకి. గణములకు అధిపతి. గణము అంటే సమూహం, సమూహాలకు అధిపతి ఆయన. ఏ సమూహము? మామూలుగా చెప్పేది దేవతాగణములకు అధిపతి అంటారు. కేవలం దేవతాగణములు మాత్రమే కాదు, మనకి ఇంద్రగణములున్నాయి, నక్షత్రగణములున్నాయి, ఋషిగణములున్నాయి, మనుష్యగణములున్నాయి, పక్షిగణములున్నాయి, మృగగణములున్నాయి. వీటన్నిటికీ కూడా అధిపతి ఆయనే. అందుకే మనకి చాలా తెలిసినటువంటి విశేషమైనటువంటి స్తోత్రం పాటల్లో కూడా దాన్ని వర్ణన చేస్తారు. గణపతి తత్వాన్ని మనం అర్థం చేసుకుంటే సన్మార్గంలో నాయకత్వపు లక్షణాలు మనకు అలవడతాయి. తద్వారా ఆ గణపతి యొక్క విశేష కృపా కరుణ కటాక్ష వీక్షణాలు మనకి ప్రసరింపజేసి మనని విశిష్టమైనటువంటి నాయకుడుగా తీర్చిదిద్దేటువంటి ఆశీర్వచనం మనందరం పొందుతాం. ధర్మస్య విజయోస్తు.